Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 12వ తారీఖు 9వ నెల 2020 సంవత్సరం, శుక్రవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్క్రీన్ పైన అన్న పేరు అయితే వెళ్ళింది, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే కావలసిన రైతులు కానీ వ్యూయర్స్ కానీ సంప్రదించవచ్చు. ఇంకా లేట్ చేయకుండా అయితే ధరల్లోకి వెళ్ళిపోదాం. నా వీడియో అయితే చూసేదైతే చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు, లైక్ అయితే కొట్టండి. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు మూట అయితే 100 నుండి 150 రూపాయలు, కిలో అయితే 5 రూపాయలు. ఎల్లో బంతి పూలు కిలో 5 రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి కిలో 60 రూపాయలు, నెంబర్ 1 క్వాలిటీ. ఎల్లో చామంతి కిలో 50 రూపాయలు. పింక్ చామంతి కిలో 60 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 60 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 100 రూపాయలు. మిరబుల్ రోజా కిలో 50 నుండి 60 రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు. ఇంకా రోజాలలో సెంట్ రోజా కిలో 60 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 60 రూపాయలు. మ్యాంగో రోజా కిలో 60 రూపాయలు. ఇంకా నందివర్ధనం పూలు కిలో 100 రూపాయలు. కనకాంబరాలు కిలో 400. కాగడాలు కిలో 120 రూపాయలు. సన్నజాజులు కిలో 300. లిల్లీ పూలు కిలో 80 రూపాయలు. డేరా పూలు కిలో 40 రూపాయలు.